రమణీయంగా శ్రీ అంబాంభవాని రథోత్సవం. రథోత్సవం సమయంలో అమ్మవారి నామస్మరణతో మారుమోగిన ఆర్లబండకొండ. కొలిచే వారికి కొంగు బంగారమై వెలసిల్లుతున్న శ్రీ శాంభవి మాత ఆర్లబండ శ్రీ శ్రీ అంబాంభవాని దేవి రథోత్సవం సోమవారం నాడు మఠం పీఠాధిపతులు శ్రీ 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 మరిస్వాముల తాత ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరిగింది. ఉదయం నుండే భక్తులు వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చి శ్రీ అంబాంభవాని దేవిని, శ్రీ శ్రీ వెంకవధూతను, శ్రీ శ్రీ గురుస్వాముల తాతను దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఉదయం నుండే ఆర్లబండకొండ శాంభవి నామస్మరణతో మారుమోగింది. అనంతరం పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మరిస్వాముల తాతను, శ్రీ కృష్ణస్వామిని దర్శించుకొని వారి ఆశీర్వాదం పొందారు. అయితే ప్రతి సంవత్సరంలాగే ఆచారం ప్రకారం ఆర్లబండలో ఉన్నటువంటి మేటిగౌడ్ల కుటుంబాల నుండి ప్రతి ఇంటి నుండి బియ్యం, పూజా సామాగ్రి తీసుకువచ్చి ఊరిచ్చా వేడి లోపల ఉన్నటువంటి దేవమ్మ ఆలయం వద్ద మూడు మెట్ల గౌడ్ల కుటుంబాలు మహాప్రసాదాన్ని తయారు చేసి అక్కడ నుండి పూర్ణ కుంభంతో కొండపైకి వెళ్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాయంత్రం అమ్మవారి మూల విరాట్ను పల్లకిలో ఉంచి పీఠాధిపతులు మరిస్వాముల తాతాను, శ్రీకృష్ణస్వామిని ఊరేగింపుగా కొండపై నుండి కిందకు తీసుకువచ్చి అమ్మవారి మూల విరాట్ను రథంలో కొలువుంచి పీఠాధిపతులు మరిస్వాముల తాత సమక్షంలో పూజలు నిర్వహించి తరలివచ్చిన వేలాది మంది భక్తుల హర్షధ్వనుల మధ్య రథమును అమ్మవారి సన్నిధి వరకు లాగి యథాస్థానంలో ఉంచారు. రథోత్సవం కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఆయన వర్గీయులు, అలాగే మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డిలు, మండల టీడీపీ నాయకులు వేరువేరుగా వెళ్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మరిస్వాముల తాత ఆశీర్వాదం పొంది రథోత్సవంలో పాల్గొన్నారు. అలాగే వివిధ రాజకీయ పార్టీల నాయకులు సైతం జాతరలో పాల్గొన్నారు. జాతరలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సిఐ మంజునాథ్ ఆధ్వర్యంలో ఎస్ఐ చంద్రమోహన్ భారీ బందోబస్తు నిర్వహించారు.